నమస్తే అండి. సో ఈ వీడియో వచ్చేసి మనము పత్తి పంటలో మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక సమస్య అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. విపరీతంగా ఈ పేనుబంక అయితే కనిపిస్తూ ఉంది. ఏంటంటే మనకు ప్రస్తుతం సరిగా వర్షాలు కూడా లేవు. ఈ వర్షాల వల్ల వేడికి అనేది అది ఎక్కువ అవుతుందో ఖచ్చితంగా అది ఎక్కువనే అవుతూ ఉంది. సో దీనికోసం అనేది మనం ఒక మంచి ప్రోడక్ట్ తేవడం జరిగింది. సో చాలామంది రైతులు మనకు పేనుబంక, నల్లి, దోమ సమస్య ఎక్కువ వస్తుంది, ఏం వాడాలని, ఏం స్ప్రే చేయాలని అడుగుతూ ఉన్నారు. సో అందరి కోసం వచ్చేసి మనం చూసుకోవచ్చు, మన జూపిటర్ అయితే తేవడం జరిగింది, చూసుకోవచ్చు. ఈ జూపిటర్ వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, అన్ని రకాల పేనుబంక కానీ అన్ని రకాల రసం పీల్చే పురుగుల్ని మనకు క్లియర్ చేస్తుంది. అదేవిధంగా మనకు బ్రాంచెస్ కానీ ఇట్లా దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడం అనేది జరుగుతుంది, చూసుకోవచ్చు. దగ్గర చూపి ఒకసారి, ఇట్లా దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో ఇలాంటి ఈ జూపిటర్ కానీ మీరు ఒకవేళ మీ పత్తి చేనులు వాడినట్లయితే మనకి ఎక్సలెంట్ రిజల్ట్తో పాటు మనకు దగ్గర దగ్గర కొమ్మలు కానీ బ్రాంచెస్ రావడం అనేది జరుగుతుంది అనమాట. సో ఒకవేళ ఈ నా మందుకి కావాల్సి అనుకుంటే పైన కనిపిస్తున్న నంబర్ పైన కాల్ చేయండి. మీకు దగ్గరలో ఉన్న ఆర్టీసీ సర్వీస్ ద్వారా అయితే మీకు పంపించడం జరుగుతుంది అనమాట. సో ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you.